హలో అండి, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వస్తాయండి. ఇలాంటి మనం ఒక బాటిల్ని అయితే తీసుకొని కట్ చేసుకున్నాక ఒక హాఫ్ ఇంచితో తర్వాత చివరి వరకు కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేసుకోవాలండి. నేను కట్ చేసుకున్న దాన్ని చేతికి గాయాలు అవుతాయేమో అన్నట్లుగా నేనైతే టేప్నైతే అంటించేసానండి. మనం ఎక్కడైతే కట్ చేసామో అదంతా కూడా నేను టేప్తో ఇలా టేప్తో దాన్ని అయితే కవర్ చేసుకున్నానండి. ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకుంటే మనకి చేయి పెట్టినా కూడా చేతికి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందండి. చూడండి, ఇలాంటి టేప్ అయితే వేసుకోవాలి. ఈ టేప్ అయిన కదా ఏది వేసుకున్నా కూడా సరిపోతుందండి. చూడండి, ఇలా వేసుకున్నాక చివర తర్వాత దాని క్యాప్ కూడా ఇలా టేప్ని అయితే అంటించేసుకున్నానండి. అంటించేసుకున్నాక మన దగ్గర ఉన్న గాజులు ఏవైతే ఉన్నాయో ఆ గాజులన్నింటినీ కూడా తీసుకొని మనము ఇలా టేప్ చేసుకున్న దాని తర్వాత దానికి ఇలా గాజులు తీసుకొని అందులోకి పెట్టేసుకోవచ్చండి. చూడండి, మనము ఎంతవరకు కట్ చేసామో అంతవరకు చేయి అయితే వెళ్తుందండి. ఇలా మనం ఏ గాజులైనా కూడా ఇలా పెట్టేసుకొని తర్వాత క్యాప్ పెట్టుకొని మనం జర్నీ చేయటానికి బాగా ఉపయోగపడుతుందండి. ట్రై చేయండి.
ఇప్పుడు ఈ టిప్ని అయితే చూద్దామండి. ముందుగా మనము స్టవ్ అయితే వెలిగించుకోవాలి. తర్వాత ఒక గిన్నెనైతే పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకోవాలండి. తర్వాత మనము ఒక హాఫ్ నిమ్మకాయను తీసుకొని దాని రసాన్ని నీళ్ళల్లోకి అయితే పిండేసుకొని తర్వాత ఆ నిమ్మకాయ బద్దల్ని కూడా నీళ్ళల్లోకి వేసేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ఒక స్పూన్ వరకు వంట సోడా అయితే వేసుకోవాలండి. తర్వాత మనము ఉప్పును కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న వెంటనే రియాక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, తర్వాత ఒక స్పూన్ వరకు సర్ఫ్ అయితే కూడా వేసుకొని మనము బాగా నీళ్ళనైతే మరగనివ్వాలండి. తర్వాత దీన్ని వేడిగా ఉన్న సింకులో కానీ తర్వాత మనం బాత్రూమ్ రంధ్రాల్లో కానీ అలా వేసేసుకున్నా కూడా మనకి చాలా బాగా అయితే యూజ్ అయితే ఉంటుందండి. ఒకసారి ఈ బాగా మరిగిన వేడి నీళ్ళను సింక్లో అయితే పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత మనకు వాటరు ఇలా పోసేసుకున్నప్పుడు సింక్లో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అలాంటివి లేకుండా పోతాయండి. పైప్లో బ్లాక్ అయినా కూడా అది కూడా పోతుంది. చూడండి, మనము ఇలా ప్రిపేర్ చేసుకొని వేడిగా మరిగిన వాటర్ని సింక్లో అయితే వేసేసుకున్నాం అనుకోండి. తర్వాత ఇలా నిమ్మకాయ బద్దలైతే ఉంటాయి కదా, దానితో మనము సింక్నైతే బాగా కడిగేసామనుకోండి, సింకుకున్న జిడ్డు జిడ్డు మరకలు అలాంటివి అయితే పోయి సింక్ అయితే చాలా నీట్గా అయితే ఉంటుంది. చూడండి ఎలా మెరిసిపోతుందో. కాబట్టి ఇలా వాడుకున్నామంటే చాలా బాగా అయితే ఉంటుందండి. సింకు నీట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మరో టిప్ని అయితే చూద్దామండి. మనము మార్కెట్ నుంచి ఇలా యాపిల్స్ని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. యాపిల్స్ని మనము ఇలా తెచ్చుకోవడమే కాకుండా మనకు పెద్దలు చెప్పే మాట ఏంటి అంటే, మనము యాపిల్స్ తింటూ ఉంటే మనం హాస్పిటల్కి వెళ్ళే పని లేదు అని చెప్తారు కదండి. మనము జర్నీస్లో కానీ పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టే పెట్టాలన్నా యాపిల్ని ముక్కలు ముక్కలుగా చేసి పంపాలంటే అవి త్వరగా అయితే నల్లబడిపోతాయి కదండి. అలా నల్లబడకుండా ఎంతసేపు అయినా ఎన్ని గంటలైనా యాపిల్ ముక్కలు నల్లబడకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ఫాలో అయిపోవాలండి. మనము ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకొని అందులో ఒక స్పూన్ తేనెనైతే వేసుకొని నీళ్ళలో బాగా కలిసే వరకు తిప్పేసుకోవాలండి. అలా తిప్పుకున్నాక మనం ఇప్పుడు యాపిల్ని ముక్కల్లాగా చేసేసుకోవాలి. ఇలా ముక్కల్లాగా చేసేసుకోవటమే కాకుండా అందులో ఉన్న విత్తనాలను కూడా నీట్గా తీసేసుకొని మనము ఒక్కొక్క ముక్కని కూడా తేనెలో వాటర్ అయితే ఉంది కదా అందులోకైతే డిప్ చేయాలండి. అలా మనము తేనె కలిసిన నీళ్ళలో పెట్టేసి కాసేపు అయితే ఉంచి యాపిల్స్ని అయితే తీసేసామనుకోండి. తీసేసుకొని మనము తడి బట్టతో బట్టతో మనం కొంచెం ఆ తడిపోయే వరకు వత్తేసుకొని మనం బాక్స్లో వేసుకొని తీసుకెళ్ళిపోతే యాపిల్ ఎన్ని గంటలున్నా కూడా నలుపు అయితే అవ్వదండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా అయితే యూజ్ అయితే ఉంటుందండి. ఇలా ముక్కలైతే పెట్టేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మనము శుభ్రం అయితే చేసుకొని బాక్స్లోకి వేసేసుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు. పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. మరో టిప్ని అయితే చూద్దామండి. మనము షాపింగ్కి వెళ్ళినప్పుడు బ్యాగ్స్ అయితే ఇస్తారు కదండి. అలాంటి మనం బ్యాగ్స్ ఫోల్డింగ్ చేసుకోవటం కాకుండా అలా పెట్టేస్తే చాలా స్పేస్ అయితే తీసుకుంటుందండి. అలా కాకుండా మనము ఈ విధంగా ఫోల్డ్ చేసామనుకోండి, చూడండి మనము ఇలా ఒక పక్క నుంచి ఇటు అటువైపు పార్ట్ని అయితే మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని కింది నుంచి పైకి అయితే మనము ఇలా మట్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక మనం హ్యాండిల్ అయితే తీసుకొని సెంటర్కి అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, బ్యాక్ అయితే చాలా నీట్గా మడతలు ఎక్కువగా కాకుండా కూడా ఇలా తీసుకోవచ్చు. మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, బండి డిక్కీలో కూడా పెట్టుకోవచ్చు అండి. మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు హడావిడిగా బ్యాగ్ మర్చిపోయినప్పుడు మనం ఎలాంటి ఆలోచన లేకుండా డిక్కీలో ఉండిపోతుంది, మన హ్యాండ్ బ్యాగ్లో కూడా ఉంటుందండి. ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టేసామనుకోండి చాలా బాగా యూజ్ అయితే అవుతుందండి.
మరొక టిప్ని అయితే చూద్దామండి. మనము నెయిల్ పాలిష్ వేసుకున్నాక
ఫోర్ ఫైవ్ డేస్కి ఇలా పెచ్చుల్లాగా పోతుందండి. ఇలా పెచ్చుల్లాగా పోయినప్పుడు మనము అలాగే బయటికి వెళ్ళాలన్న గోర్లు చూడటానికి అస్సలు బాగోవండి. అలాంటప్పుడు మనము ఇంట్లో నెయిల్ రిమూవర్ లేనప్పుడు మనం ఏం చేయాలి అనేది తోచదు మనకి. అలాంటప్పుడు మనకు ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. మన దగ్గర చాలా నెయిల్ పాలిష్లు అయితే ఉంటాయి కదండి. ఏదో ఒక నెయిల్ పాలిష్ మనము గోర్లకైతే అప్లై చేయాలి. గోర్లకి అప్లై చేశాక చూడండి, ఇలా పెట్టేసుకున్నాక మనము ఇప్పుడు ఒక కాటన్ అయితే తీసుకోవాలండి. మనము ఇలా ఒక కాటన్ అయితే తీసుకొని మనము నెయిల్ పాలిష్ అయితే పెట్టేసాం కదా, ఆ గోరుని మనము కొంచెం గట్టిగా రుద్దేసాం అనుకోండి, మనకు కొంచెంగా ఉన్న నెయిల్ పాలిష్ అయితే పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి. చూడండి, నెయిల్ రిమూవర్ లేకుండానే చాలా నీట్గా అయితే పోయింది. గోరు ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. చూడండి, మనకు అవసరాలను బట్టి ఇలా యూజ్ అయితే చేసుకోవచ్చండి. నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. మరొక టిప్ని అయితే చూద్దామండి. మనము ఇలాంటి వర్క్ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ మనము కట్టుకునేటప్పుడు ఇలాంటి సేఫ్టీ పిన్స్ పెట్టుకోవాల్సి వస్తే చాలా ఇబ్బంది అయితే పడతామండి. ఎందుకంటే పిన్ అయితే ఎక్కువ టైం అయితే పడుతుంది మనం పెట్టుకోవటానికి, లోపలికి దూరాలంటే చాలా టైం అయితే పడుతుందండి. అలా కాకుండా మనకు ఈజీగా ఎలా పెట్టుకోవచ్చో చూద్దాము. మనము వాడుకునే సోప్ అయితే ఉంటుంది కదండి, అలాంటి సోపు ఏదైనా కూడా తీసుకొని సేఫ్టీ పిన్ని సోపులోకి గుచ్చాలండి. అలా ఒక ఫైవ్ త్రీ టైమ్స్ కానీ మనము ఎక్కువసేపు గుచ్చేసుకున్నాం అనుకోండి, వర్క్ శారీస్కి కానీ పట్టు శారీస్కి కానీ చాలా ఈజీగా అయితే సేఫ్టీ పిన్ పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత బాగా పెట్టుకోవచ్చు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయితే అవుతుందండి. చాలా చాలా బాగా అయితే చాలా బాగుంటుందండి. చూడండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మరింత సపోర్టివ్గా ఉంటుందండి. మరొక టిప్ని అయితే చూద్దామండి. మనము శారీస్ కట్టుకునేటప్పుడు సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలాంటి సేఫ్టీ పిన్స్ మనం పెట్టుకునేటప్పుడు ఒక్కోసారి మనం శారీలోకి అయితే పిన్ అయితే దిగబడిపోతుంది. అది తీసేటప్పుడు శారీస్ అయితే డ్యామేజ్ అయిపోయి చినిగిపోవటం కానీ రంధ్రాలు పట్టడం కానీ జరుగుతుందండి. ఇలా జరగకుండా ఉండాలి అంటే మనం ఇప్పుడు టిప్స్ అయితే చూసేద్దామండి. ఇలా పిన్ను దూరి శారీ డ్యామేజ్ కాకుండా ఉండాలి అంటే మనము మనకు అందుబాటులో న్యూస్ పేపర్స్ కానీ చిన్నవి అట్ట ముక్కలు కానీ అలాంటివి అయితే ఉంటాయి కదండి. అలాంటి దాన్ని ఒకదాన్ని తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలండి. అలా చిన్నగా కట్ చేసుకొని అందులోకి పిన్నునైతే గుచ్చేసి మనము శారీ పిన్కి పెట్టేసుకున్నాం అనుకోండి, అది శారీ డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే ఉండదండి. చూడండి, ఇలా పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకుంటే మనకు ఏ మాత్రం డ్యామేజ్ కాకుండా చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఇలా ఇది కూడా వాడుకోవచ్చు. తర్వాత మరొక టిప్ చూసి చెప్తానండి. మన దగ్గర చిన్న చిన్న పూసలు అయితే ఉంటాయి కదండి. ఏదో ఒక పూస మనకి దండల్లో కానీ ఏ దాంట్లో అయినా కూడా వచ్చి ఉంటాయి. అలాంటి పూసలు పడేయకుండా ఇలా మనం దాచేసుకున్నాం అనుకోండి, సేఫ్టీ పిన్కి పూసనైతే ఎక్కించేసుకొని మనము శారీ పిన్కి పెట్టుకున్నా కూడా మనకు పిన్ శారీ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుందండి. ఇది కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. చూడండి ఎంత బాగా పెట్టేసుకోవచ్చు, మనకు ఏ మాత్రం కూడా డ్యామేజ్ అవ్వకుండా నీట్గా అయితే ఉంటుందండి. ఇది కాకుండా మరొక టిప్ కూడా చూద్దామండి. మనము గోర్లకి నెయిల్ పాలిష్లు అయితే వాడుకుంటూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ గో గోర్లకే కాకుండా మనము ఇలా సేఫ్టీ పిన్కి నెయిల్ పాలిష్ అయితే పెట్టేసుకోవచ్చండి. ఇలా సేఫ్టీ పిన్కి నెయిల్ పాలిష్ అయితే పెట్టి అది ఆరిన తర్వాత మనము నెయిల్ పాలిష్ అయితే ఆరిన తర్వాత శారీకి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది కూడా చాలా బాగా వర్క్ అయితే అవుతుందండి. ఇలా మనము ఈ మూడు రకాల్లో ఏదో ఒకటి మనకు అందుబాటులో ఏది ఉంటే దాన్ని అయితే మనం యూజ్ చేసుకొని పెట్టుకోవచ్చండి. ఈ మూడు కూడా చాలా బాగా వర్క్ అవుతాయండి. మనకు చీర అనేది డ్యామేజ్ కాకుండా చాలా చాలా నీట్గా అయితే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ కూడా చేయండి. మరొకటి చూద్దామండి. మనము జర్నీ చేసేటప్పుడు కానీ, ఆఫీసులకు వెళ్ళేటప్పుడు కానీ, బయటకు వెళ్ళేటప్పుడు కానీ మనము హ్యాండ్ బ్యాగ్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. హ్యాండ్ బ్యాగ్తో పాటు మనము వాటర్ బాటిల్ని కూడా తీసుకెళ్తూ ఉంటాం కదండి. హ్యాండ్ బ్యాగ్లో బాటిల్ ఇలా పెట్టేసామనుకోండి, అది కింద పడిపోతూ ఉంటుంది. ఒక్కోసారి వాటర్ అంతా కూడా హ్యాండ్ బ్యాగ్లోకి పడిపోయి హ్యాండ్ బ్యాగ్ పాడైపోతుంది. అలా కాకుండా మనము జడకు వాడే రబ్బర్ బ్యాండ్ని అయితే ఒకటి తీసుకుని తర్వాత ఒక సేఫ్టీ పిన్ కూడా తీసుకుని రబ్బర్ బ్యాండ్ను సేఫ్టీ పిన్కి ఎక్కించి హ్యాండ్ బ్యాగ్లో ఒక చివరైతే మనము దాన్ని పిన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇలా ఉండిపోతుందండి. ఇలాంటప్పుడు మనము వాటర్ బాటిల్ని తీసుకుని వాటర్ బాటిల్కి రబ్బర్ బ్యాండ్ అయితే ఎక్కించేసామనుకోండి, చూడండి అది కింద పడే అవకాశం కూడా ఉండదండి. మనం ఎక్కడ పెడితే అక్కడే ఉండిపోతుంది. మనకు వాటర్ కూడా కింద పడిపోతుంది, హ్యాండ్ బ్యాగ్ పాడైపోతుందన్న ఆలోచన కూడా ఉండదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. చూడండి ఎంత బాగా యూజ్ అవుతుందో. మరొక దాన్ని చూద్దామండి. మనం మార్కెట్లో నుంచి ఇలాంటి చీనీ పళ్ళను అయితే తెచ్చేసుకున్నాం అనుకోండి, ఒలుచుకోవాలి అన్నా కూడా చాలా విసుగు అనిపిస్తుంది. అలా కాకుండా మనం ఇలాంటి చాక్నైతే తీసుకొని మనము చీనీ పండును ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక మరలా హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనము ఇలా కట్ చేసుకున్నాక చూడండి, చాలా ఈజీగా అయితే తొక్కనైతే తీసేసుకోవచ్చండి. మనం పిల్లలకి ఇచ్చి ఇలా తీయమని చెప్పేస్తే కూడా చాలా ఇష్టంగా తీస్తారండి. మనము ఇలా కట్ చేసుకున్నాక మనము ఒక్కొక్క దాన్ని ఇలా వలిచేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయితే తొక్క బయటకైతే వచ్చేస్తుందండి. ఇలా అన్నింటినీ కూడా మనము ఇలా ఒలిచి పెట్టేసుకోవాలి. చూడండి, పట్ ఇలా పెట్టి ఇలా లాగేస్తే చాలు, తొక్క అయితే ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇలా మనము తొక్కలన్నీ తీసేసుకున్నాక పెద్దోళ్ళమైతే మనము ఉప్పు కారం చల్లేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలాగే ఇచ్చేస్తే చాలా ఇష్టంగా అయితే తింటారండి. చూడండి, ఈజీగా అయితే వచ్చేసాయి కదండి. ఇలా ట్రై చేసుకొని పిల్లలకి తినిపించవచ్చు. మనం కూడా ఉప్పు కారం చల్లేసుకొని తినేసేయచ్చండి. చాలా బాగా చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మరింత సపోర్టివ్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.
మన ఇళ్ళల్లో ఫుడ్ బోర్డ్స్ అయితే ఉంటాయి కదండి, వాటిని క్లీన్ చేయాలంటే ఎక్కువగా శ్రమ పడాల్సి వస్తుంది. చాలా మందంగా ఉండటం వలన నడుము నొప్పి కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అలాంటప్పుడు ఎలాంటి శ్రమ లేకుండా, రుద్దే పని లేకుండా ఈ విధంగా వేడి నీళ్ళని తీసుకొని సర్ఫ్ను ఉప్పును వేసుకుంటే మురికి తొందరగా వదులుతుంది. తర్వాత ముక్కు వాసన కూడా పోతుందండి. ఈ విధంగా చేసి చూడండి. ఒక్కో ఫుడ్ బోర్డును మనము వేసి ఒక గంట పాటు నానబెట్టాలండి. రాత్రంతా నానబెట్టి మరుసటి రోజు రుద్ది కింద వేసి బాది రుద్దే పని లేకుండా వేడి నీళ్ళలో వేయడం వలన మురికి చాలా సింపుల్గా పోతుందండి. చాలా బాగా వాష్ చే వాషింగ్ మిషన్లో వేస్తే కాలిపట్టాలు కూడా త్వరగా కూడా పాడైపోతాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎంత బాగా యూజ్ అవుతుందో మీకే తెలుస్తుంది. చూడండి, ఇలా మనము నానిన తర్వాత కొన్ని రెండు మూడు సార్లు నీళ్ళనైతే మార్చి తర్వాత దీన్ని వీటిని నీళ్ళల్లో నుంచి జాడించేసామనుకోండి, మురికి చాలా చాలా బాగా పోయి నీట్గా అయితే వస్తాయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎంత సింపుల్గా మురికైతే వదిలిపోతుందో అంత సింపుల్గా మురికైతే వదిలిపోతుందండి. ఇలా మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా నానేసుకున్నామనుకోండి, మనకు శ్రమ పడే అవకాశం లేకుండా ఇలా సింపుల్గా మనం క్లీన్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి.
నాకు సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఇంపార్టెంట్.
మరొక టిప్ని అయితే చూద్దామండి. మనము ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఇలాంటి రోల్డ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలాంటి రోల్డ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ కొందరికి పడక చెవి వెనకాల మనకి ఇన్ఫెక్షన్ అయితే వస్తుందండి. దురద పెట్టడం కానీ లేదా బ్లడ్ రావటం కానీ అలా జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలి అంటే మనము ఈ టిప్ని అయితే ఒకసారి ట్రై చేసి చూద్దామండి. మనము ఇయర్ రింగ్స్ తీసుకుని తర్వాత దానికి వెల్లుల్లిపాయలను అయితే తీసుకొని తొక్క అయితే తీసేసిన తర్వాత మనము ఇయర్ రింగ్కి వెల్లుల్లిపాయ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా వెల్లుల్లిపాయ పెట్టేసుకున్నాక మనము ఆ వెల్లుల్లిపాయని ఇయర్ రింగ్ లోపలికి ప్రెస్ చేసి కొద్దిసేపు మనం రుద్దినట్లయిపోతే, అలా రుద్దేసిగిన మనము ఇయర్ రింగ్స్ పెట్టుకున్నట్లయితే మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అయితే సోకవండి. చాలా బాగా అయితే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అయితే సోకవండి. ఇలా వెల్లుల్లిని వాడిన తర్వాత మనం పెట్టుకున్నామంటే చాలా బాగా అయితే ఉంటుందండి. మరొక టిప్ని అయితే చూద్దామండి. మనము నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా నెయిల్ పాలిష్లు కొద్ది రోజుల పాటు పెట్టుకున్నట్లయితే మనకు మూత అనేది టైట్ అయిపోతుందండి. అప్పుడు మనకు తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే యూజ్ చేద్దామండి. మనము గట్టిగా ఉన్న మూతను తీసిన తర్వాత మనం అందు దానికి ఏదో ఒక వ్యాజ్లిన్ని కానీ మాయిశ్చరైజర్ని కానీ ఏదైనా అండి అప్లై చేసి మనము మూత అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మూత తీస్తే కూడా ఈజీగా అయితే వస్తుందండి, టైట్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఇలా అప్లై చేసి మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనము ఎప్పుడు కావాలన్నా కూడా ఈజీగా అయితే మూతను తీసుకోవచ్చండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే లైక్ చేయండి.
ఈ వీడియోలో చిప్స్ ప్యాకెట్ని ఎలా ఫోల్డ్ చేయాలో చూపిస్తానండి. ఇది బాగా యూజ్ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. చిప్స్ ప్యాకెట్ మనమైతే కొంటూ ఉంటాం కదా, ఇలా కొన్నాక మనము కొన్ని అయితే తినేస్తాము. తర్వాత మిగిలిపోయినవి ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, ఇలా ఫోల్డ్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటాయండి. మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు చిప్స్ కొంటూ ఉంటాము, ఓపెన్ చేస్తాము, రిమైనింగ్ చిప్స్ ఉంటాయి కదండి, అవి ఎక్కడ పడిపోకుండా ఎలా స్టోర్ చేయాలో మనకు తెలియదు కదా. అప్పుడు ఇలా ఫోల్డ్ చేస్తే క్యారీ చేసుకోవటానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తినటానికి కూడా చాలా బాగా అయితే ఉంటుందండి. ఇలా ఫోల్డ్ చేసామనుకోండి, చూడండి చిప్స్ అయితే కింద పడే అవకాశమే ఉండదండి. ఎలా పెట్టుకున్నా కూడా దాని మడతలైతే ఊడి రావండి, మనం ఓపెన్ చేసే వరకు ఊడిపోవు. చూడండి కదండి, ఇలా మనము ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా యూస్ చేసుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది.
మన ఇంట్లో అరటిపండు ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. అరటిపండును కొంచెం అయితే తీసుకొని ఆ అరటిపండు అంతా ఉండలేకుండా
మెత్తగా అయితే చేసేసుకోవాలండి. అరటిపండును ఇలా మెత్తగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇందులోకైతే కొంచెము పసుపునైతే యాడ్ చేసుకోవాలండి. ఇలా బాగా మెత్తగా అయిపోవాలి. మెత్తగా అయ్యేంత వరకు బాగా స్పూన్తో కానీ చేత కానీ నలిపేసుకోవాలండి. ఇలా నలిపేసుకున్నాక మనం ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక దీన్ని కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఎలా యూజ్ చేయాలో చూద్దాము. మనకు ట్యాన్ అనేది అయితే ఉంటుంది కదండి, మనం బయటకైతే వెళ్ళినప్పుడు ట్యాన్ అయితే వస్తుంది. అలా మనము ఈ క్రీమ్ని మనం చేతులకు కానీ మెడకు కానీ ఫేస్కి కానీ బాగా అప్లై చేసిన తర్వాత ఒక పదహైదు నిమిషాల పాటు ఉండి తర్వాత మొహం కడిగేసుకున్నాం అనుకోండి, చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. చేతులకు కానీ మెడకు కానీ ఇలా అప్లై అయితే చేయాలి. ఇలా అప్లై చేసి ఒక పదహైదు నిమిషాల తర్వాత చల్లనీళ్ళతో వాష్ అయితే చేసుకోవాలి. ఇలా వారానికి రెండు మూడు సార్లు చేసామనుకోండి, మన స్కిన్ అనేది బాగా గ్లోగా అయితే ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా ఇలా అప్లై చేసి మనమైతే చల్ల నీళ్ళతో కడిగేసుకోవాలండి. కడిగేసుకుంటే మనకి చూడటానికి మన స్కిన్ మంచి గ్లో అయితే వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, లైక్ చేయండి.
మరొక టిప్ని అయితే చూద్దామండి. మార్కెట్లో నుంచి మనం ఇలాంటి పూలను అయితే కొనుక్కొని ఇంటికైతే తెచ్చుకుంటాం కదా. ఇలా పూలను కట్టుకోవటానికి మనం దారం అయితే యూజ్ చేస్తాము. దారము పూలను కట్టేటప్పుడు దారము పక్కల పక్కకి వెళ్ళిపోతుందండి, చిక్కుపడిపోతుంది. అలా కాకుండా మన ఇంట్లో ఇలాంటి కొబ్బరి చిప్పలు అయితే ఉంటాయి కదండి, అందులోకైతే మనము దారాన్ని పెట్టేసి మనము పూలను అల్లుకున్నాం అనుకోండి, దారం అనేది పక్కకు పోకుండా చిక్కుపడకుండా ఇలా చాలా చక్కగా అయితే పూలైతే అల్లేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా ఉందో. దారం అయితే పక్కకైతే వెళ్ళదండి, ఎందుకంటే చిప్పలో ఉండిపోతుంది కాబట్టి మనము చాలా బాగా పూలనైతే కట్టేసుకోవచ్చు. దారం చిక్కుపడుతుందన్న ఆలోచన కూడా రాదండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అయితే అవుతుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మరింత సపోర్టివ్గా ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి.
మరొక టిప్ని అయితే చూద్దామండి. మనము బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కానీ ఇలాంటి లిప్స్టిక్ అయితే పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదండి. మనము లిప్స్టిక్ పెట్టుకొని వెళ్ళినాక తర్వాత మనం వాటర్ తాగినా ఏదైనా ఫుడ్ తిన్నా కూడా మన పెదాలకు ఉన్న లిప్స్టిక్ అయితే పోతుందండి. అలా పోకుండా మనం ఇంటికి వచ్చే వరకు కూడా మన పెదాలకు లిప్స్టిక్ వేసుకొని అలాగే ఉండిపోవాలి అంటే ఈ టిప్ని అయితే యూజ్ చేద్దామండి. మనము వేసుకున్న లిప్స్టిక్ ఉంటుంది కదండి, మనము లిప్స్టిక్ అప్లై చేసిన తర్వాత మనము ఫేస్కి అయితే వాడతాం కదా టాల్కమ్ పౌడర్, అలాంటి టాల్కమ్ పౌడర్ అయితే తీసుకొని కొంచెం లిప్స్టిక్ మీద వేసి మనము రుద్దేసామనుకోండి, లిప్స్టిక్ అనేది పోకుండా ఫ్రెష్గా ఉంటుందండి. మనం ఇంటికి వచ్చి క్లీన్ చేసే వరకు కూడా మన పెదాలపైన ఉన్న లిప్స్టిక్ అయితే పో చెరిగిపోదండి, రిమూవ్ అవ్వదు, చాలా బాగా ఉంటుందండి. చూడండి ఎంత రుద్దినా కూడా లిప్స్టిక్ అయితే పోవట్లేదు. ఇలా చాలా సేపు కూడా చాలా గంటల వరకు కూడా ఇలాగే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. చూడండి ఎంత బాగా వర్క్ అవుతుందో. ఇందులో ఏ టిప్ మీకు నచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you.